ఓవైపు శవాల గుట్టలు, మరోవైపు కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు. ఇలాంటి పరిస్థితుల్లో మానవత్వం ఉన్నవారు ఎవరైనా పార్టీలు చేసుకుంటారా? డీజే పెట్టి డ్యాన్సులు ఆడతారా? ఉల్లాసంగా ఉత్సాహంగా ఊగిపోతూ తూగిపోతూ రెచ్చిపోతారా? ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా పార్టీ చేసుకుంటున్నారు. ఈ తప్పుకి ఎయిర్ ఇండియా సంస్థ క్షమాపణ చెప్పింది. దీనికి కారణమైన నలుగురు ఉన్నతాధికారులను కూడా సస్పెండ్ చేసింది. అయితే అప్పటికే జరగరాని నష్టం జరిగింది. ఎయిర్ ఇండియా సంస్థపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతూ సోషల్ మీడియాలో తమ సందేశాలను ఉంచారు. రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాదం సంగతి మనందరికీ తెలిసిందే. 241 మంది కన్నుమూశారు. ఓ పక్క బాధితుల ఆర్తనాదాలు, శవాల గుట్టలు ఉంటే, మరో పక్క ఎయిర్ ఇండియా కొద్ది రోజులకే పార్టీ చేసుకుంటుంది ఎయిర్ ఇండియా సంబంధించే ఉద్యోగులు. దీనిపై ఎయిర్ ఇండియా సంస్థ అంటే దేశంలోనే మంచి పేరుంది. అందులోనూ దాన్ని టాటా సంస్థ తీసుకున్న తర్వాత విలువలు, నిబద్ధత మరింత పెరుగుతాయని ఆశించారంతా. అనుకోకుండా ప్రమాదం జరిగింది. దానికి ఇంకా కారణాలు తెలియరాలేదు. అయితే ప్రమాదం జరిగిన కొన్ని రోజుల వ్యవధిలోనే ఎయిర్ ఇండియా సిబ్బంది తమ ఆఫీసులో పార్టీ చేసుకుని ఖుషీగా గడపడం మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది. 242 మంది ప్రయాణిస్తున్న విమానంలో 241 మంది చనిపోగా ఆ బాధ ఏమాత్రం లేకుండా పార్టీ చేసుకోవడం సంచలనంగా మారింది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చివరికి ఎయిర్ ఇండియా సంస్థ తప్పుకు తప్పు ఒప్పుకోవాల్సి వచ్చింది. A1 171 విషాదం నుంచి తాము ఇంకా బయటపడలేదని, బాధిత కుటుంబాలకు తమ కంపెనీ సంఘీభావంగా నిలుస్తుందని ఉన్నతాధికారులు తెలిపారు. ఆ విషయాన్ని మర్చి చిందులు వేస్తున్న సిబ్బందిలో నలుగురిని తొలగించారు. వాస్తవానికి ఇది పూర్తిగా ఎయిర్ ఇండియా నిర్వాహకమని చెప్పలేమంటున్నారు. ఎయిర్ ఇండియాతో కలిసి Singapore airport terminal service SATS ఉమ్మడి సంస్థగా ఏర్పడింది. కార్గో హ్యాండ్లింగ్ని దీని ద్వారా నిర్వహిస్తుంటారు. ఈ సంస్థకు చెందిన గురుగ్రామ్ సహా ఇతర ప్రాంతాల్లో కార్యాలయాలు ఉన్నాయి. ప్రస్తుతం గురుగ్రామ్ ఆఫీసులో జరిగిన ఈ పార్టీ సంచలనంగా మారింది. ఎయిర్ ఇండియా ప్రమాదం జూన్ 12 జరగగా ఆ తర్వాతి రోజుల వ్యవధిలోనే గురుగ్రామ్లోని AISATS ఆఫీసులో ఈ పార్టీ జరిగింది. ఈ పార్టీకి హాజరైన ఉద్యోగులు చిందులు వేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓవైపు విమాన ప్రమాదం జరిగి అందరూ బాధలో ఉన్న సమయంలో ఇలా అదే సంస్థకు చెందిన ఉద్యోగులు పార్టీ చేసుకోవడం, చిందులు వేస్తూ వీడియోలు తీసుకోవడం సమంజసమేనా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యవహారం సంచలనంగా మారడంతో AISATS సంస్థ నష్ట నివారణ చర్యలు చేపట్టింది. నలుగురు సీనియర్ ఉద్యోగులపై వేటు వేసింది. ఈ ఘటన తమను ఎంతో బాధించిందని, అందుకే క్రమశిక్షణ చర్యలు తీసుకున్నామని తెలిపారు ఉన్నతాధికారులు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తామని చెప్పారు. AISATSకు చెందిన కొందరు ఉద్యోగుల ప్రవర్తన తమ విలువలకు అనుగుణంగా లేదని వారు తెలిపారు. సానుభూతి, వృత్తి నైపుణ్యం, జవాబుదారీ తనం పట్ల తమ నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ వారిపై చర్యలు తీసుకున్నామని ఉన్నతాధికారులు చెప్పారు.